Hi friends, welcome to Ramya's kitchen. ఈరోజు నేను రవ్వ కేసరి చేస్తున్నాను. యాక్చువల్లీ ఈ వ్లాగ్ ఫ్రైడేది అండి, బట్ ఆ రోజు వీలు కాక ఈరోజు పెడుతున్నానండి. ఫ్రైడే రోజు లక్ష్మీదేవతకి ప్రసాదంగా రవ్వ కేసరి పెట్టానండి. ఈ రవ్వ కేసరి చేయరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం రండి. ఒక గిన్నె పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. అదే గిన్నెలో టూ స్పూన్స్ నెయ్యి వేసి రవ్వ వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. నేను టూ కప్స్ రవ్వ తీసుకున్నానండి. ఫోర్ కప్స్ వాటర్ పోసుకోవాలి. మీరు ఎన్ని కప్స్ రవ్వ తీసుకున్నా దానికి టూ కప్స్ ఎక్స్ట్రా వాటర్ తీసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్లో వచ్చింది, తీసి పక్కన పెట్టుకున్నాం. అందులో ఫోర్ కప్స్ వాటర్ పోసుకుంటున్నానండి. నీళ్ళు మంచిగా మరగాలండి. వాటర్ ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుందండి ఈ రవ్వ కేసరి. ఇప్పుడు వాటర్ మంచిగా మరిగాయి. ముందుగానే కొంచెం గోరువెచ్చని పాలు తీసుకోవాలి. నేను వన్ కప్ పాలు తీసుకున్నాను, పోసాను. అందులోనే వన్ కప్ షుగర్ తీసుకున్నానండి. ఎందుకంటే టూ కప్స్ రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను వన్ కప్ షుగర్ వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. పాలు మంచిగా మరగాలి. పాలు మంచిగా మరిగాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న కొంచెం కొంచెం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది కొంచెం దగ్గరికి అయ్యాక మనం సిమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకోవాలండి. లేకపోతే అది గట్టిగా ఉండలు ఉండలుగా అవుతుంది. అందుకే మనం ముందుగా మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత లూజుగా ఉందో. ఇది దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ రవ్వ కేసరి రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి friends. Please like, share, comment, support me friends.